హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, భరించలేని బాధలు ఎక్కువైపోయి చావే గతి అనుకున్న వారిని సైతం చిటికేసినంతలో బయటపడివేసినటువంటి అద్భుతమైన మంత్రం, ఎంతో శక్తివంతమైన మంత్రం అండి. నో పూజ నో నైవేద్యం, చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది, ఎంతో మంది ప్రాణాలను కాపాడినటువంటి మంత్రం అండి. ఇదొక కాలభైరవుడికి సంబంధించిన మంత్రం. కాలభైరవుడు అంటేనే ఒక పవర్ఫుల్ దేవుడని మనందరికీ కూడా తెలుసు. మనము గనక భరించలేని బాధల్లో ఉన్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు కాలభైరవుని గనక పాదాలు పట్టుకునే శరణు కోరాము అంటే ఆ కష్టాల నుంచి, మన దరిద్రాల నుంచి, మన బాధల నుంచి చిటికేసినంతలో బయటపడవేస్తాడు. అది ఎంతటి కష్టమైనా కానివ్వండి, ఎలాంటి బాధ అయినా కానివ్వండి, కటిక దరిద్రంలో మగ్గుతున్న వారినైనా సరే ఈ మంత్రం చెప్పుకోవటం మొదలు పెడితే సాక్షాత్తు కుబేరుడే వచ్చి డబ్బుల మూటలు మీ ఇంట్లో గుమ్మరించి వెళ్తాడు. ఇది అక్షర సత్యం అండి. ఇది ఒక స్వర్ణాకర్షణ భైరవ మంత్రం. ఈ మంత్రాన్ని గనుక మనం చెప్పుకున్నట్లయితే మనకు ఈ ప్రపంచంలో దేన్నైనా ఆకర్షించే శక్తి వస్తుంది. దేన్నైనా సొంతం చేసుకోవచ్చు. మీ దగ్గర లేనిది ఏది ఉంది, ఇది కావాలి నాకు మనసా, ఇది కావాలి దేవా అంటే అది మీకు సొంతం అయిపోతుంది. అంతటి శక్తి మీకు వస్తుంది. భైరవుడు మన చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తాడు. మనకు ఎవరైనా చెడు చేయాలని చూసినా వారి తరం కాదు కదా, పైగా వారికే తిప్పికొట్టి ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిస్తుంది ఈ అద్భుతమైన మంత్రం. ఎలాంటి పీడ పిశాచాలు కానీ, దరిద్రాలు కానీ, పేదరికం కానీ మనల్ని ఏవి చెయ్యలేవు. మన తల వెంట్రుక కొసని కూడా తాకలేవు. అన్నింటినీ కూడా తరిమి కొట్టేస్తాడు కాలభైరవుడు. మీరు ఏ కష్టం కోసమైనా చెయ్యొచ్చు, ఏ కోరిక కోసమైనా చేసుకోవచ్చండి. అంటే మనిషి జీవితంలో ఎన్ని రకాలు కష్టాలైతే వస్తాయో వాటన్నింటి కోసం చేసుకోవచ్చు. దీనికోసం చెయ్యొచ్చు, దానికోసం చెయ్యకూడదు అన్న మాటే ఉండదు. ఏదైనా అవ్వనివ్వండి. మీ మనసుకు బాధ ఉందా, భరించలేకున్నారా, దాని నుంచి మీరు బయటపడాలి అనుకుంటున్నారా, ఆ క్షణం వెంటనే ఒక్కసారి ఈ మంత్రాన్ని కనుక చదివారు అంటే మీ కష్టాలు, బాధలు, దరిద్రం అన్నీ కూడా పటాపంచులు అయిపోతాయి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. నిజంగా ఇది మీ కంటపడింది అంటే ఇక మీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో అంతమైపోతున్నాయని, మీ దరిద్రాలన్నీ ఈరోజు తుడిచిపెట్టుకుపోతున్నాయని హాయిగా నమ్మి ప్రశాంతంగా ఉండిపోండి. భారమంతా కాలభైరవుని మీద వేసేసి మీ కష్టాలన్నీ తొలగిపోయాయి, తీరిపోయాయని మీ గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా నిద్రపోండి. అన్నీ కూడా ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే మనస వాచ ఆయనకి మీ కష్టాలు, కర్మలు, బాధలు దరిద్రాలు అన్నింటినీ కాలభైరవుడికి అప్పగించేశారు. ఇంకా ఆయన చూసుకుంటాడు, ఆయన చక్రం తిప్పుతాడు. మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి గడ్డు స్థితిలో ఉన్నా మిమ్మల్ని బయట పడవేస్తాడు. మీ బాధలన్నీ తొలగించేస్తాడు, మీ దరిద్రాన్ని పోగొడతాడు, మీ చుట్టూ ఉన్న పీడ పిశాచం ప్రతి ఒక్కటి తరిమి కొడతాడు. మరి ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఈ పవర్ఫుల్ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి అని అంటే ముందుగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో ఎవరికి అవసరం ఉందని ఈ క్షణం మీకు అనిపిస్తుందో వారికి వెంటనే షేర్ చేసేయండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారండి, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఒక్కసారి ఇన్ని చోట్ల తిరిగేశారు, ఇంత డబ్బు ఖర్చు పెట్టారు, ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీ కోరిక, మీ ప్రాబ్లం తీరకపోతే, సాల్వ్ కాకపోతే ఇంతటితో వదిలేయండి. ఎందుకంటే జ్యోతిష్యం చెప్పటంలో ఈయనకి 60 ఏళ్ల అనుభవం ఉంది. కొట్టిన పిండి ఈయనకి. జ్యోతిష్యం చెప్పారు అంటే 100కు 100% జరిగి తీరాల్సిందే. ఎంతటి మొండి సమస్యకైనా కాదు, లేదు, జరగదు అన్న మాటే ఉండదు. ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న గురూజీ. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, శ్రీ వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ఇలా ఏ సమస్యలు ఉన్నా కూడా మీకు కేవలం ఫోను ద్వారానే అలాగే పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన అవసరమై అంతకంటే కూడా లేదు. థర్డ్ పర్సన్కి తెలుస్తుందామని భయపడాల్సిన అవసరం లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ ప్రతి ప్రాబ్లంని కూడా ఒక్క ఫోన్ కాల్తో మీరు పరిష్కరించుకోవచ్చు. ఇంకొకటి, మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న మీ బంధువులకు సైతం అందుబాటులో ఉంటారు. ఎందుకంటే అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే మనలాగా పరిష్కరించడానికి అక్కడ ఎవరు ఉండరు, వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి నమ్మకంతో స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే భరించలేని బాధల్లో ఉన్నారో, సహించలేని కష్టాల్లో ఉన్నారో, దరిద్రంలో మగ్గిపోతున్నారో, అష్ట కష్టాలు అనుభవిస్తున్నారో, కష్టం అంటే ఒక్కదాని ఒకటి వచ్చి ఒకదాని వెంట ఒకటి వచ్చి ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి, అల్లాడించేస్తున్నాయి, దిక్కు తోచనివ్వకుండా చేసేస్తున్నాయి, అయోమయంలో పడేస్తున్నాయి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇన్ని ఒక్కదాని మీద ఒక్క సమస్యలు వచ్చి మీద పడుతుంటే ఎలా బ్రతకాలి, నాకు నిజంగా చావే గతి అని ఒక్కసారి మనిషికి అనిపిస్తుంది. ఎప్పుడు మనకు ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయినప్పుడు, అప్పుల బాధలు ఎక్కువైపోయినప్పుడు, ఇవి ఇలా ఉంటే ఇంట్లో ఎవరికో ఒకరికి తీవ్రమైన అనారోగ్యాలు, ఒక్కరికి పోతే ఒకరికి తగ్గినట్టే తగ్గి మళ్ళీ తిరగబెట్టడం, ఎన్ని హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా కూడా అవి తగ్గకుండా మళ్ళీ మళ్ళీ రావటం, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, బయటకు వెళితే మనశ్శాంతి ఉండదు, పని చేసే చోట మనశ్శాంతి ఉండదు. వీటికి అన్నింటికి తోడు ఇంకా ఒక్కొక్కసారి చెయ్యని పనులకు నీలాప నిందలు మొయ్యాల్సి వస్తుంది. అనవసరంగా లేనిపోనివి మన మీద పడిపోతూ ఉంటాయి, ఏవేవో మన మెడకు చుట్టుకుంటూ ఉంటాయి, మనం చెయ్యనివన్నీ కూడా మన మెడకు చుట్టుకునే ఉంటాయి. ఒక్కొక్కసారి ఇలాంటి దిక్కుతోచని స్థితి ఎలా ఉంటుంది అంటే చాలా నరకంగా ఉంటుంది. కొంతమంది ఎంతో కష్టపడి చదివి ఉంటారు, ఉద్యోగం కోసం ప్రయత్నించి ప్రయత్నించి ఉద్యోగం కోసం ఏళ్ల తరబడి ప్రయత్నించి కూడా విసిగిపోయి ఉంటారు. ఒకవైపు ఇంట్లో వాళ్ళు ఇంకెప్పుడు ఉద్యోగం సంపాదిస్తామంటే, బయట వాళ్ళు ఇంకా నువ్వు ఉద్యోగంలో చేరలేదా అంటే ఇరుగు పొరుగు చుట్టాలు అందరూ ఏంటి మీ పిల్లవాడు ఇంకా మీ అమ్మాయి ఇంకా ఉద్యోగంలో చేరలేదా అని సూటిపోటి మాటలు మానసికంగా కృంగదీసేస్తారు. కొంతమందికి పెళ్ళిళ్ళు చాలా లేట్ అవుతుంటాయి, అవి గ్రహదోషాలు కానీ ఫైనాన్షియల్ ఇబ్బందులు కానీ ఏదో ఒకటైతే ఉంటుంది. అలా పెళ్ళిళ్ళు లేటుగా అయినా కూడా వారికి కూడా మాటలతో గుచ్చి గుచ్చి చంపేస్తూ ఉంటారు. ఒకటి కాదు రెండు కాదండి, పిల్లలు లేకపోయినా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, అప్పుల బాధల్లో ఉన్నా, అనారోగ్య సమస్యలతో ఉన్నా, మానసిక సమస్యలతో ఉన్నా, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఇవన్నీ ఒక్కసారిగా చుట్టుముట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు తీవ్రమైన కష్టాలను అనుభవిస్తున్నారు. ఆ కష్టాల నుంచి బయటపడాలి అంటే ఏదో ఒక అద్భుతం జరిగితే కానీ నా జీవితంలో నేను వీటి నుంచి బయటపడలేను అని అనుకున్నప్పుడు అండి ఈ ఒక్క మంత్రాన్ని మీరు పఠించి చూడండి. భైరవుడు మీ కష్టాలని, మీ దరిద్రాలని, మీ బాధలని క్షణాల్లో పటాపంచలు చేసేస్తాడు. అంత శక్తివంతమైన మంత్రం, అంత శక్తివంతమైన దేవుడు భైరవుడు. ఇక ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని అంటే కనుక మీరు మంగళవారం స్టార్ట్ చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీకు కుదిరితే బ్రాహ్మీ ముహూర్తంలో వేకువజామున 3:50 నుంచి ఆ తర్వాత చేసుకుంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. లేదంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. తదాస్తు దేవతలు తిరిగే సమయం సంధ్యా సమయంలో, ఆ సమయంలో చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. లేదా రాత్రిపూట ఈ సమయాల్లో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు కుదిరితే చక్కగా స్నానం చేసేసి దేవుడికి పూజ చేసుకొని చేస్తామండి అంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. మనసుకి ప్రశాంతత ఉంటుంది. మెయిన్ పూజ చేశామంటే భగవంతుడు నా కష్టాలన్నీ తీర్చబోతున్నాడు, ఈ రోజుటితో నా బాధలన్నీ అంతమైపోతున్నాయి అన్న ఒక మనసుకి ఒక ఇది వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది. అలా చేసుకోండి. లేదు మేము ఇట్లా ఉన్న చోటనే చెప్పుకుంటామండి అని అంటే కూడా చెప్పుకోండి. కాకపోతే ఏంటంటే నాన్ వెజ్ తిన్నప్పుడు, పీరియడ్స్లో ఉన్నప్పుడు, ఇలాంటివి ఉన్నప్పుడు చెప్పకుండా ఉంటేనే మంచిది.
మీ బాధలు ఎక్కువైనప్పుడు మీరు కనుక ప్రతిరోజు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ ఉన్నారు అంటే పటాపంచలైపోతాయండి మీ కష్టాలు, బాధలు, సకల దరిద్రాలు అన్నీ కూడా. ఇంకా మీరు ఈ డేట్ అంటే ఈ చెయ్యకూడని సమయంలో ఉన్నప్పుడు అప్పుడు చెయ్యకండి, తర్వాత కంటిన్యూ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం హ్రీం శ్రీం ఐం శ్రీం ఆపదుద్ధారణాయ హ్రాం హ్రీం హ్రూం అజామలబద్ధాయ లోకేశ్వరాయ స్వర్ణాకర్షణ భైరవాయ దారిద్ర్య విద్వేషాయ శ్రీ మహాభైరవాయ నమః శ్రీం హ్రీం ఐం. ఈ మంత్రం అండి అద్భుతంగా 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 పనిచేస్తుంది. సకల దరిద్రాలని పటాపంచలు చేస్తుంది. సకల చెడు శక్తులని, నెగిటివ్ శక్తులని అన్నింటిని తరిమి కొడుతుంది. మీరు ఇంతకాలం ఏ పేదరికంలో అయితే మగ్గిపోతున్నారో ఆ పేదరికాన్ని తొలగించేస్తుంది. మీ ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ, దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చున్నాయో వాటన్నింటిని పారద్రోలేస్తుంది. ఇక్కడ మీ జీవితంలో ఇక మీదట దేనికి లోటు ఉండదు. ఎందుకంటే ఇది స్వర్ణాకర్షణ భైరవ మంత్రం. దేన్నైనా ఆకర్షించగలిగే శక్తి మీకు ఉంది. దేనికి లోటు అన్నది ఉండదు. ఒక్కసారి మనస్తృప్తిగా మీరు భైరవుణ్ణి నమ్మి ఈ మంత్రం కనుక చెప్పుకున్నారు అంటే మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యని, బాధని, తీవ్రమైన కష్టాల నుంచి మిమ్మల్ని బయటపడవేస్తాడు. మరి ఎన్నిసార్లు చెప్పుకోవాలి అంటే మీకు కుదిరితే 21 టైమ్స్ కానీ 27 టైమ్స్ కానీ చెప్పుకోండి రోజుకి. అద్భుతంగా పనిచేస్తుంది. మహా అయితే ఒక అరగంట సేపు కూడా పట్టదండి ఈ మంత్రం చెప్పుకోవటానికి. మీ కష్టాలు, మీ బాధల కంటే అరగంట సమయం మీకేమీ ఎక్కువ కాదు కదా. నిజంగా ఇలా చేసి చూడండి. ఆ తర్వాత మీకు రిజల్ట్ రావటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఆ తర్వాత మీరే నాకు మీ సమస్యలు తీరాయి అని నాకు వీడియో కింద కామెంట్ పెడతారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మీరు దేనికోసమైనా కూడా చేసుకోవచ్చు. ఇక నేను బిలీనియర్ గురించి మన ఛానల్లో వీడియోస్ చేశానండి. అలాగే ఎవరికైనా బిలీనియర్ చక్ర కావాలి అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే పంపిస్తాను అని చెప్పాను. చాలా మంది ఆర్డర్ పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి చేరాయి. అందులో ఒక్కరు ఈరోజు చాలా అద్భుతమైన ఒక హ్యాపీనెస్ అయినటువంటి ఒక గుడ్ న్యూస్ని అందించారండి. ఏంటి అంటే ఈ చక్రం వెళ్ళిన ఒక 1 అవర్లోనే ఆమెకి గుడ్ న్యూస్ వచ్చిందండి. నిజంగా మిరాకిల్ అనిపించింది నాకైతే. అది మీతో షేర్ చేస్తున్నాను చూడండి. హాయ్ మ్యామ్, ఈరోజు ఇంటికి ఇది వచ్చింది. నేను ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ కూడా విన్నాను. మావి ఎప్పుడో మనీ స్టక్ అయిపోయిందండి. ఒక దగ్గర 80 lakhs అవి ఇప్పుడు కోర్టులో ఉన్నాయి. అవి వచ్చేస్తాయి అని చెప్పి ఇప్పుడే కాల్ చేశారు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అందుకే మీతో ఈ విషయం చెప్పాలి అని అనిపించింది. ఇది మాకు చాలా చాలా గుడ్ న్యూస్ మ్యామ్ అంటూ చెప్పారు. అలాగే అందుకే మీకు ఫస్ట్ మీకే చెప్పాలి అనిపించింది ఈ గుడ్ న్యూస్ అని మీకే షేర్ చేస్తున్నాను. అంటే ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నారండి. చాలా నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈ బిలీనియర్ చక్ర ఇంటికి వెళ్ళిన హాఫ్ అన్ అవర్ 1 అవర్ నాకు తెలిసి ఆవిడ ఈ బిలీనియర్ చక్ర ఇంటికి చేరగానే ఇప్పుడే వచ్చిందండి, రిసీవ్ చేసుకున్నాను అని ఒక మెసేజ్ పెట్టారు. తర్వాత హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత చూస్తే ఈ గుడ్ న్యూస్ చెప్పారు. చాలా నిజంగా ఒక మిరాకిల్ అనిపించిందండి. మీకు కూడా ఎవరికైనా ఈ బిలీనియర్ చక్ర కావాలి అని అంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఈ బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంటే ప్రతిరోజు కూడా గుడ్ న్యూస్లే ఉంటాయి. మీ జీవితంలో ఏది లేదు అన్న మాట ఉండదు, దేనికి లోటు ఉండదు. డబ్బు పరంగా, ఆస్తి పరంగా, ఐశ్వర్యం పరంగా, అలాగే మానసిక శాంతి పరంగా, మీకు ఎవరైనా ఇష్టమైన వ్యక్తి దూరమైనా ప్రతి ఒక్కటేనండి మీ జీవితంలో ఒక సంపూర్ణమైన జీవితం మీకు అందిస్తుంది ఈ బిలీనియర్ చక్ర. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉంటే గనక నాకు ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, తప్పకుండా నేను మీకు పంపిస్తున్నాను. అంటే త్వరగా ఆర్డర్ పెట్టుకోవటం అనేది చేయండి, ఎందుకంటే మన దగ్గర చక్రాస్ అన్నవి స్టాక్ లేకుండా పోతున్నాయి, అంతలా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. కాబట్టి ఎవరికైనా కావాలంటే ఒక్కసారి వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి, మీకు నేను పంపిస్తాను వెంటనే. ఇక ఈరోజు వీడియో మీకు ఎంత నచ్చిందని భావిస్తున్నాను. I hope ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని కూడా అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.